నాలుగోది మహా రౌరవం. అమాయకుల్ని గనక చంపితే దానికి భయంకరమైన శిక్ష అండి. శూలారోపణం అంటారు, కొరత వేయడం అంటారు తెలుగులో. శూలారోపణం అంటే పదునైనటువంటి అంచు కలిగిన శూలాన్ని నేలలో పాతుతారు. మన కొబ్బరి బొండాలు పీచు తీసేటప్పుడు గడ్డపార పాతుతారు చూడండి, గుణపం అలాగా మన భాగం పైకి ఉండేలాగా దాని మీద చక్కగా ఈ మనిషిని రెండు కాళ్ళు సాగదీసి కూర్చోబెడతారు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఇది శూలారోపణం. దీనికి ఆముక్తమాల్యదలో చక్కని కథ చెబుతాడు చమత్కారంగా. శూల పృథువణిన్యాయం అని ఒక అవకతవక రాజును చవట మంత్రి ఉన్నట్టు వాడికి. ఆ ఊళ్ళో ఆ రాజ్యంలోనూ ఒకరు ఇల్లు కట్టుకున్నట్టు, మట్టి గోడలతో ఇల్లు కట్టుతారు కదా ఆ కాలంలో, మట్టి గోడలతో కట్టాడు. పైన ఏదో కాస్త తాటాకులు వేసుకుందాం అనుకుంటూ ఉండగా పెద్ద వాన వచ్చి మట్టి గోడలన్నీ కూలిపోయాయి. వాన కూలిపోతాయి కదా. కూలిపోగానే ఆయన ఏం చేయాలో తెలియక ప్రభుత్వాన్ని అడిగాడు, రాజుగారిని అడిగాడు, ఏమన్నా కాస్త డబ్బులు ఇస్తాడేమో అని, డబుల్ బెడ్రూమ్ లాగా ఏదైనా ఇస్తాడేమో అని చెప్పి ఆయన గోడలన్నీ కూలిపోయి ఇల్లు కూలిపోయింది. ఈ రాజుకి ఇవ్వడం ప్రధానం. నీ గోడలు కూల్చింది ఎవరు అన్నాడు. ఎవరు కూల్చారు? వాన కురిసింది, కూలిపోయింది. ఎవరు మీకు చెప్పాలో తెలియక వీడు ఏమన్నా అని చెప్పకపోతే ఎవడో ఒకడు పేరు చెప్పకపోతే నన్ను చెప్ప, వానదేవుడు కూల్చాడు అన్నట్టు. అయితే వెంటనే రాజు అన్నట్టు, మంత్రి ఎవరికి శిక్ష వేయమంటారు? వీడు అవకతవక రాజు అయితే వాడు చవట మంత్రి కదా, మబ్బుకు శిక్ష వేద్దాం అన్నట్టు. వాన కురిసింది మబ్బు కదా, అంటే మబ్బును ఉరిదీయండి అన్నట్టు. వీడంత గొప్ప రాజు వీడు. ఈ భటులు అంతకంటే గొప్పవాళ్ళు, మబ్బును ఉరిదీద్దామని బయలుదేరారు. ఏం ఇలా కుదురుతుంది మబ్బును ఉరిదీయడం? అప్పుడు మబ్బును ఉరిదీయడం సాధ్యం కాదు, మబ్బును ఉరిదీయడం సాధ్యం కాదంటే మబ్బుకు కారణం ఏమిటో విచారణ చేయండి అన్నారు. పక్కనే ఒక కుమ్మరాయన కుండలు తయారు చేస్తున్నాడు. ఆ కుండల నుంచి వచ్చేటువంటి పొగ కారణంగా మబ్బు ఏర్పడింది. మరి ధూమం నుంచి మబ్బు వస్తుంది కదా, అందుకని కుమ్మరాయన ఉరిదీయమన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఉరిదీస్తే, నేనేం చేశాను మొర్రో, నేను ఐరైన కుండలు తయారు చేసుకుంటే పొగ రాకుండా ఎలా ఉంటుందయ్యా? దానివల్ల మబ్బు ఏర్పడింది, మబ్బు వల్ల వాన కురిసింది, వాన వల్ల ఎవడో ఇల్లు కూలిందంటే నేనేం చేయను ఇక్కడ అంటే. కానీ ఆయనకి అర్థమైంది, వీడు వెర్రి వెధవలు, వీళ్ళు అవకతవక రాజు చవట మంత్రి ఉన్నాడు ఇక్కడ, ఏం చెబితే అది నమ్మేస్తున్నారు అని. అసలు నేను కుండలు తయారు చేయడం వల్లే పొగ వచ్చింది, పొగ వల్లే మబ్బు వచ్చింది, మబ్బు వల్లే వాన వచ్చింది, వాన వల్ల ఇల్లు కూలింది, ఇవన్నీ నిజమే. కానీ నేను కుండలు తయారు చేయడానికి కారణం ఏమిటో నీకు తెలుసా అన్నట్టు. ఏమిటంటే ఎదురింట్లో పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్లి కొడుకు కారణంగా ఐరైన కుండలు తయారు చేశాను నేను, అందుకని దీనికి మొత్తం వాడు కారణం, వాడి దగ్గరికి వెళ్ళమన్నట్టు. ఇప్పుడు కొత్త పెళ్లి కొడుకు సంగతి ఏం కావాలి అంటే వాడు పట్టుకుపోయారు. ఏం ఆలోచన లేని పనిది. శూల పృథు వణిన్యాయం అని కృష్ణదేవరాయలు చెబుతాడు ఈ కథ ఆముక్తమాల్యదలో. మార్గశిర మాసం వస్తుంది కదా, చెప్పుకుంటే పుణ్యం. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఆలోచన ఏమిటిది ఏమిటిది నన్ను ఎందుకంటే ఆయన చెప్పాడు నువ్వే కారణం కుండలు తయారు చేయమన్నాడు. కుండలు ఎందుకు తయారు చేయమన్నా పెళ్లి కోసం అని వీడి దగ్గరకు వచ్చి ఏమిటిరా నా పేరు చెప్పావంటే, గో కంగారు పడకో, వీళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తున్నారు, నువ్వేదో చెప్పే అన్నట్టు.
ఆయన తీసుకెడుతున్నా ఇంతకే నన్ను ఏం చేస్తావు అన్నట్టు. చూసావు కదా ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా, చూసావా శూలం, ఇది గుచ్చుతాం అన్నట్టు. అయ్య బాబాయ్ అని వాడు తెలుగు ఉపయోగించాడు. ఇది చాలా లావుగా ఉంది, నేను చాలా సన్నగా ఉన్నాను, కుదరదు పట్టదు. వాడు తెలుగు వాడు, నేను చాలా సన్నగా రమణారెడ్డిలో ఉన్నాను నేను, ఇదేమో ఇంత లావు ఉంది, ఇది దీనికి నెల్లూరు కాంతారావు లాంటి వాడు సరిపోతాడు, నేను సరిపోను, అందుకని మీరు ఎవరన్నా లావుపాటి వాడిని చూసుకోండి, నన్ను వదిలేయండి అన్నట్టు. వీడు వెంటనే లావుపాటి వాడు ఎవరు దొరుకుతాడని చూశాట. ఎవడో అరుగు మీద ఖాళీగా ఇంట్లో కూర్చునేందుకు ఓపిక లేక బాగా పొట్ట అది పెద్దగా ఉండి తొడలు పెద్దగా ఉండి అరుగు మీద కూర్చున్నట్టు వాడిని మోసుకుపోయాట. నన్ను ఎందుకు మోసుకుపోతున్నారంటే లావుగా ఉన్నా శూలారోపణ వేస్తామంతే, ఇంకేం లేదన్నట్టు. పనికి మాలిన రాజు ఉంటే పరిపాలన ఇలాగే ఉంటుందండి. శూల పృథు వణిన్యాయం అని ఆముక్తమాల్యదలో చెబుతాడు. శూలారోపణ ఇది చమత్కారంగా ఉన్న అది భయంకరం. శ్మశానంలోనే ఆ శూలాన్ని నాటి ఈ జీవిక శిక్ష శ్మశానంలో వేసేవారు, ఆ దేహాన్ని అలా వదిలేసేవారు. విచిత్రం ఏంటంటే ఈ శూలారోపణలో మనిషి చావడు, 2 రోజులు బతుకుతాడు కనీసం, ప్రాణం పోదు. లోపలికి వీడు గిలగిల్లాడుతూ ఉంటాడు, ఆడిన కొద్దీ శూలం దిగుతూ ఉంటుంది, దిగిన కొద్దీ గిలగిల్లాడతాడు, ఇక వర్ణించలేము దాన్ని అసలు. విచిత్రం ఏంటంటే ఆ చర్మం మొత్తం రాలిపోతుంది, ఎముకలు మొత్తం విరిగిపోతాయి. ఆశ్చర్యం, వెంట్రుకలకు ఎంత బలం ఉందోనండి. వాడు పూర్తిగా చనిపోయినా కూడా 3 నెలల వరకు ఆ వెంట్రుకల కిందకి రాలవు. ఎందుకంటే తల్లి కడుపులో మనం ఉన్నప్పుడు 4వ నెలలో వెంట్రుకలు ఏర్పడతాయట. గరుడ పురాణంలోనే చెబుతాడు ఆ విషయాన్ని. ఆ 4వ నెలలో వెంట్రుకలు ఏర్పడినవి ఎంత బలంగా ఉంటాడో, శూలారోపణ చేసి మొత్తం మనిషిని చంపేసినా వెంట్రుకలు పోవు, అవి కారడం కష్టం అవుతుంది. అందుకే కొన్ని చోట్ల మీరు గమనించండి, శవానికి మొత్తం క్షురకర్మ చేస్తారు, గడ్డం గీసేస్తారు, జుట్టు తీసేస్తారు. ఇది ఎందుకు అవి కాలవు, అవి చాలా యాతన అయిపోతుంది. అక్కడ చుర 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 మండుతూ విచిత్రమైన శబ్దాలు వస్తాయి, వింటే భయపడతారు, పర్యావరణానికి కూడా ఇబ్బంది అది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని హైందవ కర్మకాండ ఉంటుంది. ఆచారాల్లో గుండు గీయమంటే గీయాలి, గీసుకోమంటే పెద్ద కొడుకు చిన్న కొడుకు అందరూ గీసుకోవాలి. ఫ్యాషన్ కోసం గీసుకోనంటే కుదరదు ఇక్కడ, అది లెక్క. దానికోసం చెప్పారు సమాజం అంతా బాగుండాలి, ఈ కర్మకాండ వల్ల మళ్ళీ వీధిలో ఎటువంటి రోగాలు ఎవరికి రాకూడదు, అవన్నీ దృష్టిలో పెట్టుకుని చెప్పారు. అలాగా నాలుగోది అయినటువంటి మహారౌరవంలో అమాయకుల్ని గనక మనం వధిస్తే, చంపితే వాడు బలహీనుడు కదా, వాడు డబ్బు లేదు కదా, ఏం చేయాలి, స్త్రీయే కదా అని ఏమన్నా కిరాయి గుండాలను పెట్టి లేపేస్తున్నారా ఈ మధ్యన సుపారీ ఇచ్చామని చెప్పేసి. అలా ఇస్తే, సుపారీ ఇస్తే అక్కడ పెద్ద పేరీ వాడు ఇస్తాడు ఖచ్చితంగా మనకి.